ప్రపంచంలో అనేక వింతలు, విశేషాలు ఉన్నాయి. కొన్ని ప్రదేశాలు చరిత్రలో వెరీ స్పెషల్ గా నిలుస్తాయి. కొన్ని ప్రాంతాల చరిత్ర ఆసక్తికరంగా ఉంటుంది. ఇక మనకు దివి అనగానే పాజిటివ్ ఫీలింగ్స్ కలుగుతాయి. చుట్టూ సముద్రం, అందమైన తీరాలు, మధ్యలో అడవులతో దివులు ఆకట్టుకుంటాయి. కానీ ఆ దివి అలాంటిది కాదు. దాని పేరు వింటేనే వెన్నులో వణుకు మొదలవుతుంది. ఇలాంటి ప్రాంతాల గురించి తెలుసుకుంటే భయంతో వణకాల్సిందే. ఈ రోజు ప్రపంచంలో అత్యంత భయంకరమైన ప్రాంతం గురించి తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో పొవిగ్లియా దివి గురించి, అలాగే దానిని పిశాచాల దివి అని ఎందుకు పిలుస్తున్నారు, అక్కడ 1,60,000 మందిని ఎందుకు చంపేశారు, దాన్ని చేరేందుకు టూరిస్టులకు అనుమతి లేదు, అలాంటి నిషేధం ఎందుకు విధించారు, ప్రస్తుతం అది ఎలా ఉంది, చరిత్రలో అసలు ఆ దివిలో ఏం జరిగింది అనే అనేక విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచంలో అత్యంత భయంకరమైన నిషేధ ప్రాంతం ఇటలీలోని వెనిస్ లిడో తీరంలో పొవిగ్లియా దివి. పిశాచాల దివిగా పేరున్న దాన్ని దశాబ్దాల కిందట వదిలేశారు. అక్కడ మనుషులెవ్వరూ జీవించడం లేదు. అక్కడ ప్లేగు వ్యాధి సోకిన పేషెంట్లను చిత్రహింసలు పెట్టి చంపేశారు. ఏకంగా 1,60,000 మంది వరకు మృత్యు ఒడిలోకి జారుకున్నారు. భయానక ఘటనల తర్వాత ఆ దివిపై నిషేధం విధించింది. అక్కడికి పర్యాటకులు వెళ్లే ఛాన్స్ లేకుండా చేశారు. డైలీ స్టార్ రిపోర్టు ప్రకారం ఆ మధ్య ఇద్దరు టూరిస్టులు ఆ దివిలోకి వెళ్లారు. వాళ్ళు రహస్యంగానైనా వెళ్ళుండాలి, లేక ప్రత్యేక పర్మిషన్ తీసుకొనైనా వెళ్ళుండాలి. నిజానికి అదో అందమైన దివి. అందులో అడుగు పెడితే ఇటలీ ఉత్తర ప్రాంతంలోని స్వర్గంలో అడుగుపెట్టినట్లే. దివి చుట్టూ నీలి రంగులో సముద్ర నీరు కనిపిస్తుంది. అందమైన తీరాలు ఆకట్టుకుంటాయి. దివి మధ్యలో ఉన్న చర్చి చుట్టూ అల్లుకున్న పచ్చదనం మనసుకు ప్రశాంతతనిస్తుంది. దివిలో మరింత ముందుకు వెళ్తే మధ్యయుగం నాటి శిథిలాల కట్టడాలు ఉంటాయి. అదే సమయంలో కూలిపోతూ ఉన్న ఆసుపత్రి గదులు కనిపిస్తాయి. గత 54 ఏళ్లుగా ఆ దివి, అందులో మానసిక రోగుల ఆసుపత్రి మూసి ఉన్నాయి. ప్రస్తుతం వాటిని ప్రకృతి ఆక్రమించింది. ఒకప్పుడు అక్కడ మనుషులు నడిచినప్పుడు పడిన పాదముద్రలు ఇప్పుడు దుమ్ములా మారిపోయాయి. అప్పటి రోగుల ఆర్తనాదాలు, ఆవేదనలు, కష్టాలకు ఆసుపత్రి గదులు సాక్ష్యాలుగా నిలిచాయి. ఇవేమీ తెలియని వారు ఆ దివికి వెళ్తే అక్కడక్కడ ఎండపడుతూ చాలా ప్రాంతాలలో నీడతో ఆ దివి కనిపిస్తుంది. దశాబ్దాల పాటు ప్రజలను ఆ దివికి లాక్కెళ్లారు. వాళ్లను తంతు కొడుతూ తీసుకెళ్లారు. వారి అరుపులు, గావు కేకలతో దివి దద్దరిల్లేది. టార్చర్ భరించలేక చనిపోయే వాళ్లను తగలబెట్టేందుకు అక్కడ 18 ఎకరాల స్థలం ఉంది. ఇటలీలో ప్లేగు వ్యాధి మరింత మందికి వ్యాపించకుండా ఉండేందుకు మొత్తం 1,60,000 మందిని తగలబెట్టి చంపినట్లు ఆరోపణలున్నాయి. ప్రస్తుతం ఆ దివిలోని మట్టిలో దాదాపు 50% బూడిద కనిపిస్తుంది. అదంతా అప్పట్లో తగలబెట్టిన మనుషులదే. ఇక యూట్యూబర్లోని ఓ ట్రావెల్ ఛానల్ రిపోర్టర్ ప్రకారం 1930లో ఓ డాక్టర్ చర్చి దగ్గర ఉన్న బెల్ టవర్ ఎక్కి అక్కడ నుంచి కిందకి దూకి చనిపోయాడు. అతన్ని పిశాచులే వెంటాడి చంపాయని వాదన ఉంది. దాంతో అందరిలోనూ దెయ్యాల భయం మొదలైంది. ఆ తర్వాత బెల్ టవర్ కి ఉన్న గంటను తొలగించారు. ఇక విచిత్రం ఏమిటంటే దివికి దగ్గరలో ఉన్న ప్రజలు ఇప్పటికీ తమకు అప్పుడప్పుడు ఆ దివి నుంచి గంట శబ్దాలు వినిపిస్తాయని చెప్తున్నారు. ఇక బ్రిటన్ కి చెందిన ఇద్దరు అర్బన్ ఎక్స్ప్లోరర్లు ఆ దివిలోకి వెళ్లారు. 40 ఏళ్ల మాట్ నాడిన్, 54 ఏళ్ల యాండీ థామ్సన్ కొన్ని వీడియోలు తీశారు. వాళ్ళు దివిలోని మారుమూల ప్రదేశాలకు కూడా వెళ్లారు. యూరోప్ నుంచి ప్లేగు వ్యాధి వెళ్లిపోయిన తర్వాత పొవెగ్లియాకి స్వేచ్ఛ లభించినట్లే అనుకున్నారు. అక్కడ మానసిక రోగుల ఆసుపత్రి ఉండడంతో 1900 సమయంలో అక్కడ కొందరు డాక్టర్లు సేవలు అందించారు. అయితే ఓ డాక్టర్ మాత్రం తన రోగుల్ని హింసిస్తూ చంపేసేవాడు. వారిని అత్యంత దారుణంగా ముక్కలు ముక్కలుగా కోసి చంపేవాడు. తన పేషెంట్లపై అతను విచిత్రమైన ప్రయోగాలు చేసేవాడు. అక్కడ తన కోసం ఓ ల్యాబ్ ఏర్పాటు చేసుకొని ప్రమాదకర హ్యాండ్ డ్రిల్లర్తో రోగుల్ని కోసి హింసించేవాడు. ఇప్పటికీ అవి ఆ గదిలో అలాగే ఉన్నాయి. అతని చేతిలో చనిపోయే రోగుల ఆర్తనాదాలు మిగతా రోగులకు ముచ్చెమటలు పట్టించేవి. మాట్ నాడిన్, యాంటీ థామ్సన్ వీడియోలలో అక్కడి ఆసుపత్రికి చెందిన డర్మిటర్లోని ఓ రూమ్ లో బెడ్లు, ఫర్నిచర్ ఇప్పటికీ అలాగే ఉన్నాయి. అవి తుప్పు పట్టి ప్రకృతిలో కలిసిపోతున్నట్లు ఉన్నాయి. అలాగే వదిలేసిన భవనాలు నాచుపట్టాయి. పిచ్చి మొక్కలు పెరిగిపోయాయి. అక్కడ కొన్ని భారీ కంటైనర్లు ఉన్నాయి. అక్కడ వాటిని మనుషులని కాల్చడానికి వాడి ఉంటారని భావిస్తున్నారు. ఇక మాట్లాడిన్ ఈ దివి గురించి విచిత్రమైన విషయాలు చెప్పారు. ఆ దివికి వెళ్ళబోతున్నట్లు పోలీసులకు చెప్తే ఆశ్చర్యపోయారు. ఓ కారు డ్రైవర్ అయితే భయపడ్డాడు. అంతలా ఏముందని అక్కడికి వెళ్ళాం. మాకు కూడా ఎంత త్వరగా అక్కడ నుంచి బయటపడతామా అని అనిపించింది. ఆ దివి చరిత్ర అంతా చీకటిమయం. ఎంతో మందికి అది నరకం. అక్కడ దెయ్యాలున్నాయని దివి చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు. చాలా మందిని అక్కడ తగలపెట్టి అలాగే వదిలేశారు. ఎక్కడివి అక్కడే ఉన్నాయి. అక్కడి ఆసుపత్రిలో రోగులపై రకరకాల ప్రయోగాలు చేసి నరకం చూపించారని తెలిపారు. చీకటి చరిత్ర తర్వాత దెయ్యాల భయంతో ఆ దివిని మూసివేశారు. దాంతో అది విషాద చరిత్రకు సజీవ సాక్ష్యంగా నిలిచింది. దాంతో నేటికి ఒక మిస్టరీగా మిగిలిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, ఇక మీరు ఎప్పుడైనా ఇలాంటి భయంకరమైన దివుల గురించి విన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టీరియస్ Facts కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.